పూల కన్నా, పున్నమి వెన్నెల కన్నా మిన్నయైనది పసిగొంతు కన్నా. ఎవరు, ఎవరు, ఎవరీ సలలిత గాత్రి? ఎవరో, ఎవరో, ఇంకెవరో కాదు, పరమ పావని మరియా.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచన చేయుచుండగా,
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొనెను.
ఇందు మూలముగా యావన్ మంది ప్రజలకు తెలియజేయనిదేమనగా, ప్రజా సంఖ్య రాయవలనని కైసరు ఆగస్టు నిర్ణయించడం వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్ళి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడమైనది. హో!
అమ్మా, నా భార్య నిండు చూలాలు. మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా?
క్షమించండి అయ్యా, మేమే చాలా మంది ఉన్నాం. మా ఇంట్లో మీకు స్థలం లేదు.
రాజాధిరాజు హేరోదు రాజు వస్తున్నారు.
రాజైన హేరోదు దినములలో యూదాదేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో, తూర్పుదేశ జ్ఞానులు యెరూషలేముకు వచ్చి,
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమి.
చిత్తం మహాప్రభు.
క్రీస్తు ఎక్కడ పుట్టును?
యూదయ బెత్లెహేములోనే.
సరే, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండి. నేను ఓటము ఎరుగని హేరోదు రాజును మరి ఒక రాజును పూజించటమా? అసంభవం.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా,
ఒరే ఈరేషా, ఈ చలి చంపేస్తుందిరా. ఈ చలికి గొర్రెలెట్ట చేస్తావు ఏట్రా మళ్ళీ ఈరేషా?
ఏం చెప్పనురా మల్లేసా, ఈ చలికి మనల్ని కాసుకోవడమే పెద్ద బాధగా ఉంటే గొర్రెలు కూడా కాయాలేంట్రా?
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరు.
ఓరోరి ఎల్లయ్య, మన కోసమే యేసయ్య పుట్టాడంట.
అవునరా మల్లన్న, బెత్లెహేంలో మన కోసం యేసయ్య పుట్టాడంట్రా. రండ్రా రండి, వెళ్దాం రండ్రా.
నడండి, నడండి, త్వరగా వెళ్ళి యేసయ్యని చూద్దాం పదండి.
పదండ్రా పదండ్రా బాబు పదండ్రా.
శ్రీయేసు పుట్టిండు పండుగ సీతము ఓరన్నా, రారాజు జన్మించిండు ఆడి పాడుదమోయక్క. బంగారు వన్నెలోడు బలవంతుడోరన్నా, చిరునవ్వుల సిన్నోడు శక్తివంతుడే ఓయక్క. బంగారు వన్నెలోడు బలవంతుడోరన్నా, చిరునవ్వుల సిన్నోడు శక్తివంతుడే ఓయక్క. ఉత్సాహముల్లాసమానందమే యేసయ్య పుట్టినాడు సంతోషమే. ఉత్సాహముల్లాసమానందమే యేసయ్య పుట్టినాడు సంతోషమే.
చూశారు కదా మిత్రులారా, చీకటి లోకంలో పాపమనే బంధకాలతో అపవాది చేతుల్లో బందీలుగా ఉన్న ప్రతి మానవుని రక్షించుటకు దేవాతి దేవుడు ఈ లోకానికి ఎన్నో గ్రహాలు, ఖండాలు, దేశాలు దాటుకుంటూ పాపంలో కూరుకుపోయిన నిన్ను రక్షించడానికి తన ఏకైక ప్రియ కుమారుడైన యేసయ్యను మానవునిగా ఈ భూమిపై నీ కొరకు పంపాడు. నిజ క్రిస్మస్ ఆనందం విందు వినోదాల్లో లేదు, కాని నీ హృదయంలో క్రీస్తు ఉండటమే నిజమైన క్రిస్మస్. ఈ నిజ క్రిస్మస్ ఆనందం నీవు కూడా పొందుకోవాలనే ఈ మా చిన్ని ప్రయత్నం.
The dead will live again.
నేను దేవదూతనని మీ అందరికీ తెలుసుగా. ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ అంటే కేకులు అవి కట్ చేసుకుంటాం కాదు, డాన్సులు వేసుకుంటాం కూడా కాదు. క్రిస్మస్ అంటే క్రీస్తుని మనసారా ఆరాధించటం.
నేను ఒక గొర్రెల కాపరినని మీ అందరికీ తెలుసు. గొర్రెలు ఒక సంవత్సరానికి చాలా గొర్రెలను కంటాయి. అలాగే మీరు కూడా దేవుని కొరకు అనేక ఆత్మలను కనాలి కదా, చెప్పండి. అలాగే మీరు సంవత్సరానికి ఎన్ని ఆత్మలను కంటున్నారో మీరు కంటున్నారా? మీ జీవితంలో ఇది ఎన్నో క్రిస్మస్ పండుగ అనేది మీకు తెలుసు. మరి ఎప్పటికైనా మీ కుటుంబ సభ్యులందరితో రక్షింపబడ్డారా? ఇంకా మీరు మీ కుటుంబం మొత్తం దేవునిలో లేకుండా మీరు ఎన్ని క్రిస్మస్ రోజులు జరుపుకున్నా ఏం ప్రయోజనం ఆలోచించండి. కుటుంబం అంతటితో కలిసి క్రిస్మస్ జరుపుకోవాలి. మరి మీరు జరుపుకుంటున్నారా? మీ క్రిస్మస్లో క్రీస్తు ఉన్నాడా?
క్రిస్మస్ అంటే ఏమిటి? క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడము. క్రీస్తును ఆరాధించడం అంటే మీ హృదయంలో క్రీస్తుకే మొదటి స్థానం ఇవ్వటమే. మరి మీ హృదయంలో క్రీస్తుకే మొదటి స్థానం ఇస్తున్నారా, లేదా మిగిలిన వాటికే మీ హృదయంలో మొదటి స్థానం ఇస్తున్నారా? క్రీస్తును కలిగిన క్రిస్మస్నే క్రైస్తవులు చేస్తున్నారా? క్రీస్తు లేకుండా క్రిస్మస్ను చేస్తే ఫలితం ఏమిటి? ఆలోచించారా? మీ క్రిస్మస్లో క్రీస్తు ఉన్నాడా? క్రీస్తును కలిగిన క్రిస్మస్నే దేవుడు కోరుకుంటున్నాడు. మరి మీ క్రిస్మస్లో క్రీస్తు ఉన్నాడా? చెప్పండి, ఉన్నాడా?